Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. 22/3/2024 నాటి వేతన చర్చల మీద పెట్టిన వీడియోలో ఒకటి రెండు ఆసక్తికరమైన వ్యాఖ్యానాలు, కామెంట్లు వచ్చినాయి. కామెంట్ల మీద వీడియో ఏంటి అనుకోవద్దు, ఎందుకనంటే మనం నిన్న వేతన చర్చల మీద విశ్లేషణ చేసేటప్పుడు విశ్లేషణ మళ్ళీ చేసుకుందాం. ఈరోజు జరిగిన చర్చలలో ఫలానా యూనియన్ ఏమనింది, రెండో యూనియన్ ఏమనింది, ఈ ఇద్దరు కాంట్రాడిక్టరీగా మెసేజ్లు పెడుతున్నారు కాబట్టి మనం అఫీషియల్ మినిట్స్ కోసం ఎదురు చూడాల్సి ఉంటుంది. కానీ విశ్లేషణ మళ్ళీ ఇంకో వీడియోలో పెడతాను అని చెప్పాను. అయితే ఒకరిద్దరు మిత్రులు మా యూనియనే కరెక్ట్ చెప్పింది సార్, మా యూనియనే చెప్పింది, వాళ్ళకి కాదు మీ ఈగో మీకుంది, సంతోషం, మీ యూనియన్ నాయకులు ఎలా చెప్తే అలా విని వాళ్ళు ఇచ్చిన డబ్బులతో లేకపోతే వాళ్ళు సాధించే ప్రయోజనాలు పొందుతూ ఆనందపడండి, నష్టమేం లేదు. రెండో విషయం ఏంటంటే, ఒక మిత్రుడు పెట్టిన కామెంట్ నాకు చాలా నచ్చింది. ఏంటంటే, సార్ మీరు యూనియన్లు ఏమి తప్పు చెప్పినాయి, ఏమేమి చెప్పలేదు అన్న విషయం మీద కాన్సన్ట్రేట్ చేశారు. మేనేజ్మెంటు అసలు మీరు వెబ్సైట్లలో పెట్టొద్దు అన్న దాని మీద మీరు కాన్సన్ట్రేట్ చేయలేదు సార్. మేనేజ్మెంటు మన మీద రిస్ట్రిక్షన్స్ పెట్టే విషయం మీద మీరు ఎందుకు విశ్లేషణ చేయలేదు అని అడిగారు. చాలా మంచి కామెంట్ అది అనిపించింది నాకు. ఎందుకంటే మేనేజ్మెంటు మన మీద రిస్ట్రిక్షన్స్ పెట్టొచ్చా? వాళ్ళెవరు? వేతన చర్చల్లో పార్టిసిపేట్ చేసి మనం వచ్చినాక మన వెబ్సైట్ మన ఇష్టం వచ్చినట్లు పెట్టుకుంటాం అన్న దృక్పథం కొంతమందిలో కొన్ని ఆలోచనల్లో ఉండటం కరెక్ట్. కానీ వీళ్ళకి తెలియని విషయం ఏంటంటే, 1/10/2000 సంవత్సరంలో bsnl ఏర్పాటైన తర్వాత bsnl management అప్పటిదాకా ఉన్న యూనియన్లని మీరు డిఓటీ కింద యూనియన్లుగా ఉన్నారేమో, అవి అయిపోయింది, ఇప్పుడు కొంతగా కంపెనీ ఏర్పడింది కాబట్టి కంపెనీ రూల్స్ ప్రకారం మీరు యూనియన్లుగా కంపెనీలో రిజిస్టర్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది, కాబట్టి కొత్తగా మళ్ళీ యూనియన్లు రిజిస్టర్ చేసుకోండి అని చెప్పి అందరూ దాదాపు 14 యూనియన్లు రిజిస్టర్ చేసుకున్నాయి ఆ టైంలో. ఈ 14 అప్లికెంట్ యూనియన్లకి ఢిల్లీలో నివాసం ఉండటానికి, ఆఫీస్ వాడుకోవటానికి క్వార్టర్స్ కూడా ఇచ్చారు. సరే, ఆ విషయం పక్కన పెడితే, అదే సమయంలో దాదాపు 200 పేజీల డూస్ అండ్ డోంట్స్ రాసుకున్నారు. డూస్ అండ్ డోంట్స్ అంటే మేనేజ్మెంట్ ఏం చేయొచ్చు, మేనేజ్మెంట్ ఏమి చెయ్యకూడదు, మేనేజ్మెంట్ యూనియన్ని నాశనం చేసే ఎటువంటి ప్రక్రియ చేయకూడదు, యూనియన్లు అంతర్జాతీయ విషయాలు, రాజకీయాలు ఇటువంటివి అనేవి వీళ్ళు తమ తమ వెబ్సైట్లలో పెట్టకూడదు. ఇట్లా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ రాసుకున్నారు. అందుకనే ఒక యూనియన్ ఇటీవల హమాస్ ఇజ్రాయిల్ యుద్ధం మీద, అమెరికా మీద, రష్యా వీళ్ళ యుద్ధం మీద ఏదేదో కామెంట్లు యూనియన్ మన వెబ్సైట్లలో పెడుతుంటే వాళ్ళకి నోటీసులు ఇచ్చి కేసు పెట్టాల్సి వస్తుంది, చాలా జాగ్రత్త మీరు, ఇట్లా అంతర్జాతీయ పరిణామాల మీద మీ దాంట్లో పెట్టే హక్కు మీకు లేదు అని చెప్పి నోటీస్ ఇచ్చారు. సార్ అది అంతర్జాతీయ విషయాలు, ఇది వేజ్ కమిషన్ కదా అని అనొచ్చు. కానీ వేజ్ నెగోషియేషన్లో ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క యూనియన్ ఒక్కొక్క రకంగా పెట్టడం మూలంగా, సపోజ్ నేనే ఉన్నాను, పలానా ఎక్స్ అన్న ఒక జిఎం గారు వేజ్ మెంబర్గా ఉన్నారనుకోండి, అసలు ఏం జరిగిందో కనుక్కుందామని ఆయన దగ్గర పనిచేసే డీజీఎంకు ఫోన్ చేసి, మనకెవరో ఫ్రెండ్ ఉంటే, లేదు ఆయన ఫ్రెండ్ ఇంకొక పర్సనల్ సెక్షన్లో పనిచేస్తుంటే ఫోన్ చేసి కొంచెం కనుక్కోబ్బా ఏం జరిగింది, వీళ్ళేమో ఇట్లా అంటున్నారు వాళ్ళేమో అట్లా అంటున్నారు అని కనుక్కునేంత పరిణామాలు జరిగితే వాళ్ళకి చిరాకు దొబ్బుతుంది, ఏ ఇది వాళ్ళు కరెక్ట్గా చెప్పుకుంటే కదా. లేదు మనకేముండాలి, అఫీషియల్ మినిట్స్ రిలీజ్ చేసేంత వరకు ఓపిక ఉండాలి. అఫీషియల్ మినిట్స్ ఒక్కోసారి 3-4 రోజులకే వస్తున్నాయి, ఒక్కోసారి మార్చిలో జరిగిన వేతన చర్చల సారాంశం జూన్లో మినిట్స్ రిలీజ్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి యూనియన్లు చర్చలలో జరిగిన సారాంశాన్ని ఒరిజినల్గా చెప్పటంలో ఎందుకు దాచిపెడుతున్నారు అనేది నిన్న నేను పెట్టిన వీడియోలోని సారాంశం. మేనేజ్మెంట్లు మన మీద రిస్ట్రిక్షన్స్ పెట్టినాయా, 0% కరెక్ట్గా చేశారా, 0% చెప్పడం కరెక్టేనా, గతంలో ఉన్న స్కేల్స్ తగ్గించాల్సిన అవసరమే ఉంది, మేనేజ్మెంట్ మనల్ని మోసం చేయలేదా అని అంటే, మేనేజ్మెంట్లు ఉన్నాయే ప్రభుత్వ ఏజెంట్లుగా. మేనేజ్మెంట్లన్నీ మనకు కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ చెప్తారు, మనకు అన్నీ మొత్తం టోటల్గా చెప్తారని ఎందుకు ఎలా ఊహిస్తాం మనం? మేనేజ్మెంట్ అంటేనే ప్రభుత్వ ఏజెంట్లుగా పనిచేస్తారు వాళ్ళు అనేది అర్థం కదా. కాబట్టి మనము ఫీడ్బ్యాక్ తీసుకోవటంలోనూ, మనము ఎంప్లాయీస్కి నిజం చెప్పటంలోనూ, ఎంప్లాయీస్ దగ్గర నుంచి ఇట్లా జరిగింది దీని మీద మీ అభిప్రాయం ఏంటి అని చెప్పటంలోనూ విఫలం ఎందుకు కావాలి?
ఉన్నది ఉన్నట్లుగా చెప్పటంలో ఉద్దేశం ఎందుకు మీరు విఫలమవుతున్నారు అన్నది నిన్న నేను చెప్పాను. ఇక మేనేజ్మెంట్ 0% ప్రపోజ్ చేయటం కరెక్టా కరెక్ట్ కాదా అన్న విషయంలో అసలు డిపిఈ గైడ్ లైన్స్ ప్రకారం 100% న్యూట్రలైజేషన్ ఆఫ్ డిఏ ఇవ్వటమే గగనము అనుకున్న రోజుల్లో మేనేజ్మెంట్ ఈ రకంగా ఎందుకు వెసులుబాటు కల్పించింది అన్న విషయంలోనే అనేక రకాలైన అనుమానాలు చాలామంది జనాల్లో ఉన్నాయి. కొంతమంది ఏమనుకుంటున్నారు, ఎలక్షన్ స్టంట్ అనుకుంటున్నారు. 87 కోట్ల మంది ఓటర్లలో 4,68,000 మంది పెన్షనర్లు ఉద్యోగస్తులు ఉంటే వీళ్ళు ఓటర్లని లేకపోతే ప్రభుత్వాలని ప్రభావితం చేస్తాయని నేనైతే అనుకోవటం లేదు. కాబట్టి వచ్చిన అవకాశాన్ని వాడుకొని 100% న్యూట్రలైజేషన్ని వాడుకోవటం చాలా ఉత్తమము అనేది నా వ్యక్తిగతమైన అభిప్రాయం. నేను 0% ఫిట్మెంట్ అనే అంశం కరెక్ట్ అయినా తప్పైనా ఇప్పుడున్న పరిస్థితుల్లో మేనేజ్మెంట్ యొక్క ప్రతిపాదనని కళ్ళు మూసుకుని ఎగిరి గంతేసి యాక్సెప్ట్ చేయాలి యూనియన్లు అని అనుకుంటున్నాను. అయితే నిన్న జరిగిన వేతన చర్చలలో రెండు విషయాలు అబ్జర్వ్ చేస్తే, రెండు యూనియన్లు చెప్పినా చెప్పకపోయినా 0% ఫిట్మెంట్ అనే అంశానికి సూత్రప్రాయంగా ఎస్ ఓకే తర్వాత విషయం మాట్లాడుకుందాం, సర్లేండి 0% అంటున్నారు కదా అన్న మేరకు చర్చ జరిగింది అని అనుకుంటున్నాను నేను. 0%ా ఓకే సరే మిగతా విషయాలు మాట్లాడుకుందాం అని అన్నారు. ఎస్ నో అనకుండా ఆ అంశం మీద ఒక అడుగు ముందుకు పడినట్లే మనం భావించాల్సి ఉంది. అయితే క్లారిటీ లేని అంశం ఏంటి అని అంటే, గతంలో మేనేజ్మెంట్ 31/12/2016 నాటి హెచ్ఆర్ఏ ఫ్రీజల్ అన్న ప్రపోజన ప్రతిపాదన గతంలో పెట్టింది. నిన్న మినిట్స్లో లేకపోతే నిన్న ప్రతిపాదనలో ఆ రకమైన ప్రతిపాదన 2017 నాటి హెచ్ఆర్ఏ ఫ్రీజ్ చేస్తామని పెట్టిందా లేదా అన్న విషయంలో క్లారిటీ లేదు. అయితే హెచ్ఆర్ఏ ఇవ్వాలి మాకు అరే మామూలుగానే అని వీళ్ళు అడగటం, లేదు లేదు టీఏ మాత్రం అమెండ్ చేస్తాం అని అన్నారు అని చెప్తున్నారు. కాబట్టి హెచ్ఆర్ఏ ఫ్రీజల్ అన్న విషయం మీద మేనేజ్మెంట్ విడుదల చేసే మినిట్స్ తర్వాతనే మనకు ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. కొంతమంది మిత్రులు ఏం చేస్తున్నారంటే, నా బేసిక్ ఇది, నాకు క్యాలిక్యులేట్ చెప్పండి సార్, నా జీతం ఎంత పెరుగుతుంది అంటున్నారు. కొన్ని వేల మందికి ఇలా క్యాలిక్యులేట్ చేసి చెప్పడం నాకు సాధ్యం కాదు. మిత్రులు ఏమీ అనుకోవద్దు. మీ మీ ఊళ్ళల్లో మీ మీ జిల్లాలలో ఉన్న ప్రతి ఒక్క చోట ఎవరో ఒకరు మేధావి ఉంటారు, వాళ్ళని అడిగి మీరు క్యాలిక్యులేట్ చేయించుకోండి, సరిపోతుంది. ఎందుకంటే అట్లా ఫోన్లలో ఊరికనే అరాకొరా ఇన్ఫర్మేషన్తో ఫిట్మెంట్ చేయడం సాధ్యం కాదు. రెండో విషయం ఏంటంటే, 1/1/2017 నుంచి వేతన సవరణ అమలవుతుందా, ఒక యూనియన్ అడిగినట్లుగా ఎప్పటి నుంచి అమలు అని అంటే, మీరు గతంలో చూసుకుంటే 1-1-2007 నుంచే వేతన సవరణ జరిగింది. కానీ డబ్బులు ఎప్పటి నుంచి ఇచ్చారు? 7-5-2010 నుంచి ఇచ్చారు. 78.2 ఇచ్చినప్పుడు 2012 నుంచి ఇచ్చారు, 1-1-2007 నుంచి ఇవ్వాల. కాబట్టి ఇప్పుడు కూడా 1-1-2017 నుంచే పే ఫిక్సేషన్స్ నోషనల్గా జరుగుతాయి. అయితే ఏ తేదీ నుంచి అమలవుతాయి అన్న విషయం మీద మేనేజ్మెంట్ తనకున్న అధికారాన్ని చెబుతూ, నేను ఒప్పందం జరిగిన తేదీ నుంచి ఇస్తానా లేదా బోర్డు ఆమోదించిన తేదీ నుంచి ఇస్తానా, కేంద్ర ప్రభుత్వం ఆమోదించిన తేదీ నుంచి ఇస్తానా అన్న అధికారం నా దగ్గర ఉంచుకుంటున్నాను. ఏ తేదీ నుంచి ఇస్తాము అన్నది మేము చూసుకుంటాం అని చెప్పారు. అగ్రిమెంట్ అంటూ అయితే దీనికి రెండో విషయం మన మిత్రులు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే, వేతన చర్చలు ఒప్పందమై మేనేజ్మెంట్ బోర్డు ఆమోదించి, ఫుల్ బోర్డు ఆమోదించి, ఫుల్ బోర్డు నుంచి డిఓటీకి నాన్ ఎగ్జిక్యూటివ్లది వెళ్ళాలి. ఫుల్ బోర్డులో ఇండిపెండెంట్ నామినీ, డిఓటీ నామినీ ఉంటారు. ఈ అంశం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఎగ్జిక్యూటివ్లకి ఇదివరకే పంపిన వేతన ఒప్పందం కాదు, థర్డ్ పిఆర్సి ప్రకారం 0% ఫిట్మెంట్ ఒకవేళ మనకిస్తే వాళ్ళకు కూడా 0% లాగా ఒక క్యాబినెట్ మెమో తయారు చేసి కేంద్ర క్యాబినెట్ ఆమోదం కోసం పంపాలి. ఎగ్జిక్యూటివ్ల వేతన 0% ఒప్పందం క్యాబినెట్ మెమో ఆమోదం పొందిన తర్వాతనే డిఓటి నాన్ ఎగ్జిక్యూటివ్లది ఒప్పందం చేసుకుంటుంది అనేది గుర్తుపెట్టుకోవాలి. రెండోది, సరే డిఓటి pensionrevision మీద హైకోర్టులో అప్పీల్ చేసింది, దాని మీద మీరు వీడియో పెట్టలేదు అని అన్నారు. 630 పేజీల పిటిషను, దాంట్లో ఎంక్లోజర్స్ అవి ఇవి అన్నీ పెట్టి సెల్లుల్లో చదవటం నాకు ఇబ్బంది అన్న ఉద్దేశంతో అవి ప్రింట్ తీసుకున్నాను. అవి 1-2 రోజులు నాకు చదవటానికి టైం పడుతుంది, ఆ తర్వాత వీడియో పెడతాను. ధన్యవాదాలు.